ఒక గ్రామంలో వెంకటమ్మ అనే ఒక ముసలమ్మ ఉండేది. ఆమె భర్త మృతి చెందాక తను ఒంటరిగా జీవితం గడిపేది. తిండి కోసం ఎవరి చేతిమీద ఆధారపడకుండా పసులే నేస్తూ తన జీవితం సాగించేది. ఒకరోజు గ్రామానికి ఒక పెద్ద మనిషి వచ్చాడు. ఆయన చాలా శ్రద్ధగా గ్రామాన్ని పరిశీలించాడు. చివరికి వెంకటమ్మ ఇంటి దగ్గరికి వచ్చాడు. అమ్మా, మీరు ఒంటరిగా ఎలా ఉంటున్నారు? కష్టంగా ఉండదా అని అడిగాడు. వెంకటమ్మ నవ్వుతూ చెప్పింది, ఒంటరిగా ఉండటం కష్టమే కాని మిగతా ప్రపంచం నన్ను మర్చిపోయినా నేనైతే నన్ను మర్చిపోను. ఆ పెద్ద మనిషి ఆమెలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. మీలా ధైర్యంగా ఉండటం ప్రతి ఒక్కరికీ రాదు అని అంటాడు. ఆ మాటలు వెంకటమ్మ గుండెను హత్తుకున్నాయి. అప్పటినుండి గ్రామంలో ఎవరైనా నిస్సహాయంగా ఉంటే వెంకటమ్మ ముందుగా వచ్చి ఆదుకునేలా మారింది. ఆమె ఇంటి తలుపులు ఎప్పుడూ తేరిచే ఉండేవి. వెంకటమ్మ కథ ఇప్పటికీ ఆ గ్రామంలో చిన్నపిల్లలకు చెప్పబడుతూ ఉంటుంది. మన ఆత్మవిశ్వాసం మన జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది.